అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు మనం సామర్లకోటలో ఉన్నటువంటి కుమారరామ భీమేశ్వర స్వామి వారి యొక్క అభిషేకము అవన్నీ కూడా చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ కూడా లైవ్ అన్నమాట. అభిషేకము, అర్చన ఇవన్నీ చాలా బాగుంటుంది. అసలు ఈ ఆలయం సామర్లకోట నగరానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మందిరంలో ఈ లింగం ఉంది కదా, మనం చూస్తున్నాం కదా ఇప్పుడు అభిషేకం చేస్తున్నటువంటి ఈ లింగం 16 అడుగుల ఎత్తుతో కింది అంతస్తులో ఉన్న పీఠం నుంచి పైకి లేచి పైకప్పును గుచ్చుకుని రెండవ అంతస్తులోకి ప్రవేశిస్తుందన్నమాట. అక్కడ రుద్ర భాగాన్ని పూజిస్తారు. ఈ ఆలయంలో 100 స్తంభాల మండపం ఉంది. చాలా గొప్ప నిర్మాణం, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆలయంలో ఏకశిల నంది అంటే ఒకే రాయితో చెక్కబడినటువంటి నందీశ్వరుడు కూడా ఉన్నారు. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉన్నటువంటి శివలింగానికి కాపలాగా ఉంటారు ఆ నందీశ్వరుల వారు. ఈ ఆలయాన్ని భీమేశ్వరాలయం అని కూడా పిలుస్తారు. ద్రాక్షారామంలో ఇతర పంచారామాలయాన్ని పోలి ఉంటుంది. అంటే ద్రాక్షారామంలో ఉన్నటువంటి స్వామి, ఇక్కడ ఉన్నటువంటి సామర్లకోటలో ఉన్నటువంటి భీమేశ్వరుడు ఇద్దరూ కూడా ఒకలాగే ఉంటారు. తూర్పు వైపున మొన్న ఒక 4 రోజుల క్రితం ద్రాక్షారామం కూడా పెట్టాను మీకు వీడియోలో, చూసే ఉంటారు. ఒకసారి మళ్ళీ పోల్చి చూసుకోండి, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తూర్పు వైపున కోనేటు అనేటటువంటి ఒక మంటపం ఉంటుంది, పుష్కరిణి ఉంటుంది, అవన్నీ కూడా చూడొచ్చు. తర్వాత ఈ ఆలయం చాళుక్యుల చేత నిర్మించబడినందువల్ల చరిత్రాత్మకంగా చాలా ప్రముఖమైనది. ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారు? 892 AD అప్పుడు ప్రారంభమైంది. 922 ADలో పూర్తయింది. ఎన్ని సంవత్సరాలు పట్టిందో చూడండి. ఈ శివలింగం తెల్లగా ఉండటం చాలా ప్రత్యేకత. ఈ ఆలయం ఇప్పటికీ కూడా ఎన్నో వందల సంవత్సరాల క్రితం జరిగినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎంతో స్ట్రాంగ్ గా ఉంటుంది. అనేక సినిమా షూటింగులు కూడా ఈ ఆలయంలో జరిగాయి. తర్వాత ఇక్కడ 2 మెట్ల మండపంలో ద్రాక్షారామం యొక్క జంటను సేమ్ ద్రాక్షారామంలో టెంపుల్ని చూస్తే ఈ టెంపుల్ని చూడక్కర్లేదన్నమాట. అదేమో 14 అడుగులు, ఇదేమో 16 అడుగులు, అంతే తేడా. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అమ్మవారు అంటారు. ఈ ఆలయం యోగక్షేత్రం. పురాణాలలో ఇది యోగక్షేత్రము అని చెప్పి చెప్పబడి ఉంది. అంటే ఎవరైతే ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటారో ఆ యోగం కలుగుతుంది. మీరు ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక, దేవుడిచ్చిన అవకాశం అనుకోండి, దేవుడిచ్చినట్టు వరం అనుకోండి, అది చూడడమే మహద్భాగ్యం. అందుకే చూడండి స్వామివారిని అలంకరించినటువంటి దివ్యమైనటువంటిది కూడా చూడండి ఎంతమంది జనం ఉన్నారో. అసలు మనకి ఎంతో మంది జనం కార్తీక మాసంలో అసలు ఖాళీ ఉండదు. మహాశివరాత్రి అయితే మాత్రం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజు కార్తీక పౌర్ణమికి అక్కడ జ్వాలా తోరణం కూడా జరుగుతుంది. అది కూడా చాలా విశేషంగా జరుగుతుంది. ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటంటే చైత్ర వైశాఖ మాసాలలో సూర్యదేవుని కిరణాలు ఉదయం పూట స్వామివారి పాదాలను, సాయంత్రం పూట అమ్మవారి పాదాలను తాకుతాయన్నమాట. ఇక్కడ భీమగుండంలో గనక స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయి అని చెప్పి భక్తుల యొక్క నమ్మకం. మహాశివరాత్రికి గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు ఇక్కడ. చూడండి, ఇక్కడ ఆలయ ప్రాంగణం అంతా చూస్తే ఎంత పెద్ద ఆలయమో. ఇది మీరు చూస్తుందంతా పై అంతస్తు అన్నమాట. అక్కడే ఇక్కడ ఉన్నటువంటి గణపతికి బొడ్డులో వజ్రం ఉంటుంది. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి గణపతికి బొడ్డులో వజ్రం ఉంటుంది. చూడండి, స్వామివారికి విశేషమైనటువంటి మంగళహారతి ఇస్తున్నారు. ఆ హారతి అంతా కూడా చూడండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.